మౌనరాగం సీరియల్తో తెలుగు బుల్లితెరకి అమ్ములు క్యారెక్టర్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ప్రియాంక జైన్ ఎంతో ట్రెడిషనల్గా కనిపించింది. ఆ సీరియల్లో హాఫ్ శారీలో, ఆ తర్వాత కూడా జానకి కలగనలేదులో జానకి క్యారెక్టర్లో చక్కటి చీరకట్టులో కనిపించిన ప్రియాంక జైన్ రియల్ లైఫ్లో చాలా మోడర్న్గా కనిపిస్తుంది. మరి ఈ మధ్య కాలంలో అయితే మోడర్న్గా కాదు, గ్లామర్ షోతో రెచ్చిపోతుందనే చెప్పాలి. బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసినప్పటి నుంచి కూడా ఏ షోలో చూసినా అందాల ఆరబోత ఎక్కువగానే చేస్తుంది. అలాగే సోషల్ మీడియా వేదికగా ఫొటోస్ని కూడా. ఇక తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇప్పుడు అలరిస్తూ షోస్లో కనిపిస్తున్న ప్రియాంక జైన్ రీసెంట్గానే కుంభమేళాకు అటెండ్ అయింది బాయ్ ఫ్రెండ్ శివ్తో కలిసి. ఆ ఫొటోస్ వీడియోస్ని షేర్ చేయగానే చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడైనా కనీసం ఆ ఫొటోస్, రీల్స్, ఫోటోషూట్స్ ఆపొచ్చు కదా, వీడియోస్ చేసుకోవడానికే కుంభమేళాకి వెళ్ళావా, భక్తిపై శ్రద్ధ ఉండాలి కానీ ఇలా ఫోటోషూట్స్ వీడియోస్పై కాదు అంటూ తిట్టిపోస్తూ ఉన్నారు. ప్రియాంక జైన్ ఏ అకేషన్కి వెళ్ళినా తప్పకుండా దాన్ని వ్లాగ్ రూపంలో షేర్ చేసుకుంటుంది. మరి ఇంత కమర్షియలా అంటూ ప్రియాంకని చాలామంది కామెంట్స్ చేసినప్పటికీ అవేం పట్టించుకోకుండా ప్రతిదీ కూడా వీడియో చేసి షేర్ చేస్తుంది.